వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపత్రుడు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎంపీ మాట్లాడుతూ విశాఖ నగరంలో గాజువక ప్రాంతానికి ఒక ప్రాధాన్యత ఉందన్నారు క్రీడాకారులకు అనువైన వేదికగా స్టేడియం నిలుస్తోందన్నారు పల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ గాజువాకలో మరో ఎనిమిది క్రీడా ప్రాంగణాలను సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు జాతీయ అంతర్జాతీయ క్రీడలకు గాజువాక వేదిక కావాలని ఆకాంక్షించారు మేయర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఆటలతోనే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందన్నారు కౌన్సిల్ లో ప్రతిపాదించిన వెంటనే నిధులు కేటాయించామని తెలిపారు కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ డిప్యూటీ మేయర్ దళి రెడ్డి గాజువాక ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్ కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్ పల్ల శ్రీనివాస్ రావుతు శ్రీనివాస్ లేళ్ల కోటేష్ రాజాన రామారావు బట్టు సూర్యకుమారి జోనల్ కమిషనర్ శేషాద్రి పూచా విజయ్ కుమార్ తిప్పల రమణారెడ్డి రెట్టివాసు బైపిల్లి గాంధీ గోమాడ వాసు కృష్ణ స్పోర్ట్స్ డైరెక్టర్ రాజు నాగేశ్వరరావు స్వరూపరాణి మంగ మంగా తదితరులు పాల్గొన్నారు మా మేయర్ శ్రీనివాస్ గారు డెప్యూటీ మేయర్ రెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు నేను ఇతర కార్పొరేటర్లు నాయకులు అందరితో కలిసి ప్రారంభించాను చాలా అద్భుతమైన ఒక ప్రాంగణం ఇది ఇండోర్ స్టేడియంతో పాటు ఈ యాంఫీ థియేటరు స్విమ్మింగ్ పూలు అండ్ భవిష్యత్తులో ఇంకా డెవలప్మెంట్ చేయడానికి కొంత ఓపెన్ ఏరియా కూడా అవైలబుల్గా ఉంది ప్రధానంగా ఏంటంటే ఇవాళ సమాజంలో క్రీడల అవసరం గా జస్ట్ కాంపిటీషన్స్ వెళ్ళడానికి గురించే కాదు అందరూ అన్ని వయసులు చెందిన వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం కోసం మానసికంగా శారీరకంగా రోజు ఎంతో కొంత హాఫ్ అన్ అవర్ వాకింగ్ అవనివ్వండి స్విమ్మింగ్ అవనివ్వండి ఎంత కొంత చేయాలనేది అందరు డాక్టర్లు చెప్తున్నారు మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటంటే ఇట్లాంటి ఆసక్ట్లని డెవలప్ చేయడానికి వాళ్ళ ప్రభుత్వంలో మేమందరం కష్టపడి పనిచేస్తాము స్థానికంగా ఉన్న ప్రజలు ఆ ఆస్తులను చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ సద్వినియోగం చేసుకోవాలనేది మా కోరిక ఇంకా యూసేజ్ బాగుంటే మాకు ఉత్సాహం వచ్చి మీరు ఇంకా డెవలప్మెంట్ ఎక్కువ చేయాలనేది మాకు అనిపిస్తుంది గాజువాక్ నియోజకవర్గం నుండి ఇందాక పల్లాగారు చెప్పారు ఇంచుమించు ఇంకో పది లొకేషన్స్ లో స్టేడియంస్ వేరే వేరే స్పోర్ట్స్ కోసం అంటే ఫుట్బాల్ క్రికెట్ అన్నిటికీ ఎస్టాబ్లిష్ చేయాలనే సంకల్పంతో పనిచేస్తున్నారు ఈ టర్మ్ లో మెజారిటీ అన్ని డెవలప్ అయిపోతాయి అనేది నా కోరిక సంకల్పించారండీ ఈరోజు గాజువాక్ లో ఏదైతే అరవై ఏదో వాటిలో ఉన్నటువంటి మున్సిపల్ స్టేడియంని మళ్ళీ మనం దీన్ని పునర్నిర్మాణం చేసుకుని అలాగే కొత్తగా స్విమ్మింగ్ పూల్ని నిర్మాణం చేయడం జరిగిందంటే సుమారు ఇది తొమ్మిది కోట్లతో అభివృద్ధి కార్యక్రమం చేశాం దీనికి స్థానిక కార్పొరేట్ సోదరులు మూర్తి గారి యొక్క కృషి చాలా ఉంది అలాగే ఇదంతా కూడా జీవీఎంసీ పరిస్థితులను చేశాం కొంత సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం భవిష్యత్తులో గాజువాకలో ఇంకొక పది స్టేడియంలు చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాం ఇప్పటికే మేము ఆరు గ్రౌండ్ గ్రౌండ్స్ ఐడెంటిఫై చేసాం అందులో రాబోయే మిగతా నాలుగు సంవత్సరాల్లో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తాం వీటితో పాటు నేను మీ ద్వారా ప్రజలందరినీ కోరేది తల్లిదండ్రులు స్కూల్స్ అలాగే సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కూడా పిల్లల్ని క్రీడ వైపు నడిపించే విధంగా ప్రోత్సహించాలి ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచించాలి ఇది అప్పుడు ఇప్పుడు మనం ఏదైతే యోగా అనుకుంటున్నామో యోగా ద్వారా ఆరోగ్యాన్ని మనం సాధించుకోవచ్చు అని అనుకుంటున్నామో రేపు క్రీడల ద్వారా కూడా ఆరోగ్యాన్ని సాధించుకోవచ్చు కనుక క్రీడల్ని ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించే విధంగా నడుచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం ప్రభుత్వ పరంగా మేము అన్ని సహాయ సహకారాలు అందిస్తాం ఈరోజు ముఖ్యమంత్రి గారు లోకి వెళ్తే కొంత డబ్బులు అనౌన్స్ చేయడం జరిగింది సుమారు ఏడు కోట్లు గోల్ కోడు మనం సాధిస్తే ఏడు కోట్ల రూపాయలు అలాగే ఏషియన్లో లో కావచ్చు కామన్వెల్త్ కావచ్చు నేషనల్ స్పోర్ట్స్ లో కావచ్చు ఖేల్ ఇండియా కాదు ఎవరు ఆడినా సరే ఆర్థికంగా వాళ్ళు ఆడుకునే విధంగా ఈ రోజు తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ కూటమి ఆలోచిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది అందరికి నమస్కారం ఈ రోజు గాజోక్ నియోజకవర్గం అరవై ఐదు వార్డులో రాజీవ్ ఇండోర్ స్టేడియం పునః ప్రారంభం జరిగింది ఈ కార్యక్రమంలో విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు అంటే మన శ్రీభరత్ గారు అదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ గాజోక్ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు విశాఖ నగరం మేయర్ పిలా శ్రీనివాసరావు గారు అలాగే స్థానిక కార్పొరేటర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం జరిగింది ఒక మంచి శుభపరిణామం కూటమి ప్రభుత్వంలో ఈ రోజు గాజోక్ నియోజకవర్గంలో తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చించి జీవీఎంసీ ఫండ్స్ తో ఈ రోజు ఈ యొక్క స్టేడియం అని మంచి వసతులతో ఈ రోజు ఉన్నటువంటి ప్రజలకు అందించడం జరిగింది ఈ యొక్క స్టేడియం అని ప్రజలందరూ కూడా అందుబాటులో తీసుకొని చక్కగా వ్యాయామం చేసుకుంటూ పిల్లలకి కూడా ఒక మంచి విషయం చెప్పాలని చెప్పి తల్లిదండ్రులు కోరుకుంటా ఉన్నాను ఫోన్లో ఆడుకోవడం మానేసి గ్రౌండ్కి వచ్చి ఇక్కడ క్రీడలు ఆడితే చక్కగా వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది మానసిక ఆరోగ్యం బాగుంటుంది హెల్త్ బాగుంటుంది అలాగే దానికి పురుషులు కానీ మహిళలు కానీ అందరూ కూడా చక్కగా హెల్త్ పరంగా బాగుంటారు ఈ యొక్క స్టేడియంని ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్పుకుంటూ అదేవిధంగా ఉన్నటువంటి స్టేడియం ద్వారా మంచి మంచి క్రీడాకారులు తయారై మన రాష్ట్రానికి మన దేశానికి ఉపయోగపడే విధంగా మంచి దిశగా ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అదేవిధంగా ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా